గత ఇరవై ఐదు సంవత్సరములకెళ్ళి మా రోటరీ క్లబ్ మరియు ఆఫీస్ సంస్థకెళ్ళి మన ప్రియతమ నాయకుడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఉచితంగా ఎవ్రీ వీక్ మినిమం పదిహేను నుంచి ఇరవై I operations ఫ్రీగా చేస్తున్నాడు. ఇప్పటికి దాదాపు నా నాకు తెలిసిన మటుకైతే ఒక పద్నాలుగు పదిహేను వేల ఆపరేషన్ ఫ్రీగా చేసినట్టు తెలిసింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. JAGTIAL ఎంతమంది డాక్టర్లు ఉన్నా ఏ డాక్టర్ కూడా ఇంత సేవ చేయలేదు, చేయడు కూడా, చేసేటోడు కూడా లేరు. కొంచెం చేస్తారు కాబట్టి ఇంత టైం ఇచ్చి చేయడం. డాక్టర్ గారు MLA కార్యక్రమం బిజీ ఉన్నా ఏ రాత్రి అయినా వచ్చి మళ్ళీ పదిహేను ఇరవై ఆపరేషన్ చేసి తన ఇంటికి వెళ్తారు. తను పడుకునే ఎప్పుడో లేచే ఎప్పుడో అది ఆ భగవంతుడు తెలుసు. వారి కష్టానికి మరి వారికి భగవంతుడు ఆరోగ్యాలు ఇంకా ఇవ్వాలి, ఎప్పటికి ఇలా సేవ చేయాలని.
Rotary Club happy preventive health clinic సంయుక్తంగా JAGTIAL పట్టణంలో గత మూడు దశాబ్దాలుగా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి అందులో భాగంగా ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిచే నిరంతరం ఉచిత నేత్ర శస్త్రచికిత్స శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు సుమారు పదహారు మంది పేషెంట్లకు JAGTIAL చుట్టుపక్కల గ్రామాల పేద బలహీన సంబంధించిన పేషెంట్లందరికీ ఉచితంగా నేను ఆపరేషన్ చేయడం, మరి వారికి ఇప్పుడు మా హ్యాపీ మెంబర్స్, రోటరీ మెంబర్స్తో ఉచిత మందుల పంపిణీ, అద్దాలు ఇవ్వడం జరు జరిగింది. మరి ఇది మనందరికీ తెలుసు, వేదాలు చెప్పినాయి, ఉపనిషత్తులు చెప్పినాయి, మానవ సేవనే మాధవ సేవ. మరి మా రోటరీ క్లబ్ కానీ మా హ్యాపీ సంస్థ కానీ ముఖ్యంగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు మా ఒక గొప్ప ఒక ఒక అసెట్ లాగా మరి వారిచేనే ఎన్నో హెల్త్ క్యాంప్స్ మూడు దశాబ్దాలుగా స్వచ్ఛంద సంస్థలు కంటిన్యూగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి నిరంతరం హెల్త్ క్యాంప్స్ అనుకోండి, పోలియో క్యాంప్స్, డయాబెటిక్ క్యాంప్స్, డయాబెటిక్ క్యాంప్ కూడా జగిత్యాల పట్టణంలో వివిధ వాకర్స్ సభ్యులకు, సీనియర్ సిటిజన్స్కు ఉచితంగా డయాబెటిక్ షుగర్ టెస్ట్ క్యాంప్ కూడా నిర్వహించడం. మరి ఉచిత పాఠశాల విద్యార్థులకు కూడా చాలా కార్యక్రమాలు పోతే చాలా ఉన్నాయి, లెంతీగా ఎన్నో ఐటమ్స్ ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మరి భవిష్యత్తులో కూడా మరి మీ అందరి సహకారంతో కంటిన్యూగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి ఇటువంటి పేషెంట్లందరికీ మాతోని ఈ ఈ ఈ కార్యక్రమం చేసుకునే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామమ్మా. ఇది ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు సూచించినట్టు అందరూ మందులు అద్దాలు వాడండి. మరి మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఉచితంగా ఇక్కడ ఎప్పుడైనా ఇది పావని హాస్పిటల్ ఎప్పుడు ఫ్రీగా చూస్తారు. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి మేము షార్ట్లీ ఇంకా రోటరీ క్లబ్ పరంగా మరి గౌరవ శాసనసభ్యులచే అనేక కార్యక్రమాలు ప్లానింగ్ చేస్తున్నాము. వారి ఈ జూలై ఫస్ట్ నుండి నూతనంగా రోటరీ బాడీ ఉంటుంది. ఆ రోటరీ బాడీలో రేవీల గారు, ఎన్నాకుల అశోక్ గారు, ప్రతాప్ గారు, కాశీరావు గారు, విద్యాసాగర్ అంత సభ్యులంతా నెక్స్ట్ ఇయర్ ప్రణాళిక చేసుకుని నెక్స్ట్ ఇయర్ కావాల్సిన కార్యక్రమాలు కూడా మేము ఈ ఈరోజే డిస్కస్ చేసి ప్రణాళికలు చేసుకుంటున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు.
జగిత్యాల పట్టణంలోని మా పావని కంటి ఆసుపత్రిలో సోదర సమానుడు డాక్టర్ విజయ్ మరియు మా హాస్పిటల్ సిబ్బంది అందరి సహకారంతో సిబ్బంది సహకారంతో ఆపీ ప్రివెంటివ్ హెల్త్ క్లినిక్ మరియు రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో నిన్న పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసి మైక్రో సర్జరీ చేసి కంట్లో అద్దం పెట్టడం జరిగింది. వైద్య విభాగంలో కావచ్చు, నేత్ర వైద్య విభాగంలో అందరికీ తెలుసు, కానీ సామాన్య ప్రజలకు కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రివెన్షనల్ బ్లైండ్నెస్ అంటారు, అంటే అంధత్వ నివారణ చేయగలిగిన వాటిల్లో సగం మంది భారతదేశంలోనే ఉన్నారు. అంటే దాదాపు ఏడు వందల కోట్ల పైన జనాభా ఉన్న ప్రపంచంలో ఎంతమంది అయితే అందులో ఉంటారో అందులో సగం మంది మన నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశంలోనే ఉన్నారు. అంతమందికి అంధత్వం ఉన్నదని చెప్పి మరి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఇది నివారించాలంటే ఒక రోటరీ క్లబో, ఒక ఆపియో, ఒక ఇంకేదో స్వచ్ఛంద సంస్థనో, ఒక సంజయ్ కుమార్, విజయ్ కుమార్ చేస్తే అయ్యేది కాదు. మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. కానీ జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, స్థానికంగా కూడా ఇంకా అందరు డాక్టర్లు ముందటికి వచ్చి అప్పుడే ఈ అంధత్వ నివారణ జరుగుతుంది.
ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇక్కడ కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది. మన మెడికల్ కాలేజీలో కూడా ఎప్పుడు కూడా ముగ్గురు నుంచి నలుగురు కంటి డాక్టర్లు ఉంటా ఉన్నారు. నేను కూడా వాళ్ళని అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నా. ఉచిత వైద్యం సర్కారు దవాఖానలో కూడా అందాలని చెప్పి ప్రొఫెసర్ గారు కూడా ఉన్నారు, అసోసియేట్ ప్రొఫెసర్ గారు పదే పదే కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రపంచంలోనే అత్యధికమైన అందులో దేశం ఏంటంటే సూపర్ అంటే భారతదేశం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి. నేను చాలామంది పదిహేను మందికి మనం చేయడం జరిగింది. అందరూ కూడా బాగున్నారు. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సూచనలు ఇచ్చినాం. మరి ఇంట చాలామంది వచ్చారు. వారందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మా వెన్నంటి ఉంటున్న రోటరీ నాయకులు మంచాల కృష్ణ గారు, అశోక్ గారు, పెద్దలు ఆపి రోటరీ పెద్దలు మా కాశీరాబాబు గారు, ప్రతాపన్న, అదేవిధంగా అన్న అందరికి కూడా, సాగర్ అన్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా మరి ముఖ్యంగా మా సోదర సమానుడు విజయ్ గారికి, మా స్టాఫ్ మీరు చూసిన నిన్నటి నుంచి ఒక ముప్పై మంది మీకోసం పనిచేసారు. ముడిచేటోళ్ళు మంచిగా ముడిచారు, మందులు ఇచ్చేటోళ్ళు మందులు ఇచ్చారు, తిరిగేసేటోళ్ళు లేచారు. లోపల మీకు కనబడకుండా మేము ఆపరేషన్లు చేసేటప్పుడు అన్ని తీరులో రెడీ పెట్టారు. అంటే ఇవన్నీ కూడా ఒక్కరితో అయ్యేటివి కావు, అందరం కలిసి చేసిందంటే అందరికీ మా స్టాఫ్ కావచ్చు, మీకు కూడా మీడియా మిత్రులకు అందరు కూడా ధన్యవాదాలు. అందరూ కూడా సహకరించబట్టే అన్నిటికంటే మించి మీ ప్రజలందరి ఆశీర్వాదం, మానవ సేవనే మాధవ సేవ అంటారు. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇప్పటికైతే ఇన్ని వేల వేల ఆపరేషన్లు చేసినా కానీ సక్సెస్ రేట్ చాలా మంచిగా ఉన్నది, ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మరి మీరందరూ కూడా మంచిగా కాపాడుకుంటే ఇవి కూడా మంచిగా ఉంటుంది. నేను చేసి ఒక ఎత్తు అయితే మీరు కాపాడుకుంటే ఒక ఎత్తు. కాబట్టి పేషెంట్ ఏంటి వచ్చిన వారు, ఎందుకంటే అందరూ కూడా చాలా పెద్ద మనుషులు, వయసున్న వాళ్ళు, మీరు చేతులు కడుక్కొని మంచిగా మందు వేయాలి, టైం మీద గోళీలు వేయాలి, టైంకి తినిపియాలి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు మీరు కూడా తీసుకున్నట్టయితే మీకు చూపు దక్కుతుంది, మాకు పేరు దక్కుతుంది. ఇలా పైసలు వచ్చేది ఏం లేదు, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కొందరు ఏదో అనుకుంటారు, ఇక్కడ ఇక్కడ అమెరికాకి వస్తాయి కావచ్చు, సర్కార్కి వెళ్ళి బాగా వస్తాయి అనుకుంటారు. ఇది ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కాదు. మోతె మీద ఆపరేషన్ అనేది ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కావు, మాకు రూపాయి రాదు. ఒక్క అంధత్వ నివారణ ఢిల్లీకి వెళ్ళి మేము పెట్టుకుంటే రెండు వేల రూపాయలు వస్తాయి. నేను రెండు మూడేళ్ళకి దాని గురించే పట్టించుకుంటలేదు. మొన్న మొన్న ఏదో మామూలు పెట్టిందో వస్తే వచ్చినాడు. కానీ రెండు వేల కంటే ఎక్కువ అది కూడా ఓ ఈడికలు ఆడదాకా కాగితాలు తీసుకపోతే కరీంనగర్ దాకా, హైదరాబాద్ దాకా, ఢిల్లీ దాకా పోయి రావాలి కాగితం. కాబట్టి ఆ రెండు వేలకి ఏమవుతుందో మీకు తెలుసు. ఓసారి జ్వరం వస్తే మీకు పల్లెటూరులో అవుతాయి. కాబట్టి ఇంత పెద్ద దవాఖానా, ఇంత వసతులు, ఇంత కరెంటు బిల్లు, ఇంతమంది జీతాలు, ఇవన్నీ కూడా మేము భరిస్తున్నాం. బయట రా అంతకుముందు ఎవరు అనేటోళ్ళు కాదు, కానీ రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ఒకటి వేయాలి కదా, పడరాని వాళ్ళు అంటారు. ఇక్కడ JAGTIAL అంతా రాజకీయాలు లేవు, నన్ను ఎవరు అనలేరు. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఈ విషయంలో మనం ఏం అన్నోళ్ళు లేరు. కాబట్టి కానీ అయినా కానీ ఒక మాటగా చెప్పడం.